హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. నేను మీ Lucknow lakshmi. So నేను, మా అమ్మ, మా పాప అందరం, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరం అయితే రెడీ అయిపోయామండి. చిన్న సూట్ కేసు పట్టుకుని ఎక్కడికో ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే వచ్చేసి మాకైతే మా రాముల వారి పిలుపు అయితే వచ్చేసిందండి. సో మేము ఇప్పుడైతే కారులో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ 2-3 ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ayodhyaకి అయితే వెళ్తున్నాం. సో మేమైతే ayodhyaకి అయితే బై రోడ్ అయితే వెళ్ళాము. ఇప్పుడు ayodhyaలోకి అయితే ఎంట్రన్స్ అంటే ఎంట్రీ అయిపోయామన్నమాట. చాలా చాలా డెవలప్ చేసేసారు ayodhyaనైతే. నిజంగా చూడముచ్చటగా ఉంది ayodhyaని చూడడానికి. చాలా అంటే అన్ని రాముడికి సంబంధించిన అన్ని విగ్రహాలు, అలాగే రామాయణానికి సంబంధించిన ఘట్టాలు అవన్నీ కూడా. సో ayodhyaకి అయితే వచ్చేసామని చెప్పాం కదా. సో ఈ వాల్ మీద చూడండి, రామాయణానికి సంబంధించిన అన్ని ఘట్టాలు ఇక్కడ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, దాని వాల్స్ మీద అయితే వేశారనమాట పెయింటింగ్. చాలా చాలా బాగుంది. అండ్ ఈ ayodhya name వచ్చేసి ayodhya the land of Rama అని రాశారు. చాలా క్యాప్షన్ అయితే సూపర్గా ఉంది నాకైతే. సో మేమైతే ఎంట్రీ అయిపోయాము. సో మాకు దర్శనం ఎలా అయ్యింది ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ సరయూ నది ఉంది కదా, దాని లోపలికి అక్కడి నుంచే మళ్ళీ మనకి ఆంజనేయ స్వామి గుడి, అక్కడి నుంచి రాముల వారి గుడికి వెళ్ళడానికి దారులు అవి కూడా. మేమైతే మా కార్లు అవి ఇక్కడ పార్కింగ్ చేసేసాము, లోపలికి ఎలో అయితే లేదు. ఇక్కడ ఆటో పట్టుకున్నాం అనమాట. ఆటోలో లోపలికైతే వెళ్తున్నాము. రాముల వారిది ఇక్ష్వాకుల తిలక అంటే సూర్యవంశం కదా, సో ఆ రూట్ అంతా సూర్య దీని అంటే లైటింగ్స్ అనమాట, అవి పైన సూర్యుడి ఆకారంలో ఉంటాయి. అండ్ మేమైతే ముందుగా వచ్చేసాం మా ఫ్యామిలీ అయితే. సో ఇంకో 2 ఫ్యామిలీస్ కోసం వెనకాలైతే వెయిట్ చేస్తున్నాము వాళ్ళు రావడానికి. చూసారా, ఇలా పెట్టారనమాట. చాలా చాలా బాగుందండి. ఎవరైనా దర్శనానికి వెళ్ళే వాళ్ళు అయితే ఈవినింగ్ టైం వెళ్తే మీకు చాలా ఈజీగా దర్శనం అయిపోతుంది. మాకైతే ఎగ్జాక్ట్గా 20 to 30 minutes పట్టింది లోపల రాములవారి దర్శనానికి అయితే. అండ్ ఈవినింగ్ టైం ఏంటంటే లైట్స్ అవి కూడా చాలా బాగుంటాయి చూడ్డానికి. అక్కడ మేము పిల్లలు వాష్రూమ్ అంటే వాష్రూమ్ తీసుకెళ్ళాము. సో అక్కడ కోతి పిల్ల ఉంటే దాన్ని చూపించాను. అండ్ ఇది వచ్చేసి సరయూ నదికి దారి అన్నమాట. సో మేమైతే స్నానాలు అవి చేసి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. సో యాక్చువల్లీ మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 o'clockకి స్టార్ట్ అయ్యాము. మాకు లక్నో నుంచి ayodhyaకి 2.5 అవర్స్ పడుతుందండి. సో మేమైతే 2 o'clockకి మేము రీచ్ అయిపోయామన్నమాట.
ये कौन से बर्ड्स है भैया?
మనకి చిలక జోస్యం చెప్తారు కదా, మనకైతే రామచిలుకలు చెప్తాయి.
क्या
ఇక్కడ ఏంటో పక్షి చిన్నగా ఉంది అన్నమాట, శ్యామ పక్షి అంట.
श्यामा पक्षी है। జాగ్రత్త జాగ్రత్త.
సో దాని చేత చెప్పిస్తున్నారు చిలక జోస్యం. నాకైతే చూడడానికి చాలా ఫన్నీగా అనిపించింది, చాలా క్యూట్గా బుల్లిగా ఉంది. సో మేమైతే రోడ్డు అటు నుంచి ఇటు పక్కకి వచ్చేసాం అనమాట, సరయూ నది స్నానానికి దీనికి అయితే. సో మేము పిల్లలు ముందు, పిల్లలు హస్బెండ్స్ వీళ్ళందరూ ముందైతే దిగిపోయారు. సో వాళ్ళైతే నది ఎక్కువ ఏం లేదండి, పిల్లలకి ఎగ్జాక్ట్గా మనుపాపను చూస్తున్నారు కదా, మనుపాపను నుంచుంటే నడుం దగ్గరకంటా వచ్చింది నీరు, అంతే ఉందనమాట. అండ్ ఫ్రెష్గా ఉంది నీరు కూడాను, చాలా బాగుంది. అండ్ మా స్నానాలు కూడా అయిపోయాయి. ఇక్కడ నుదుటి మీద శ్రీరామ్ అని రాయించుకుంటున్నాను, బొట్టు పెట్టించుకుంటున్నాను అనమాట. సో మా స్నానాలు అవి అన్నీ అయ్యేటప్పటికి మేము ఈ నది దగ్గరకు వచ్చేటప్పుడు 3 o'clock అయింది. సో 6 వరకు మేము ఆ నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే 6 అయిపోయింది. ఇప్పుడు దర్శనాలకి అయితే వెళ్ళాలి. అండ్ ఎవరైనా వేసవకాలంలో వచ్చేవాళ్ళు, ayodhyaకి వచ్చేవాళ్ళు ఉంటే కనుక, అంటే సింగిల్గా వచ్చేవాళ్ళు ఉంటే కనుక ఈవినింగ్ టైం దర్శనానికి అయితే వెళ్ళండి. అండ్ ఇక్కడ అంతా డ్రెస్సులు అవి మార్చుకోవడానికి కూడా వెనకాల చూస్తున్నారు కదా, చిన్న చిన్న మొబైల్ రూమ్స్లా పెట్టారనమాట. సో దాంట్లో మార్చుకోవచ్చు, అవి కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో ఇప్పుడైతే మేము నదికి పైకి అంటే మెట్లెక్కి వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే ఆటో పట్టుకుని ముందైతే రాముల వారి దర్శనం చేసుకోవడానికి మరి హనుమంతుడు పర్మిషన్ కావాలి కదా, సో హనుమంతుని అయితే కలవడానికి అయితే మేము వెళ్ళిపోతున్నాం ఆయన దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి. సో మేము ఇప్పుడైతే ఆటోలో కూర్చున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఆటోలు మీద వెళ్ళిపోవచ్చు, కానీ రోడ్డు కొంచెం గజిబిజిగా ఉంటుంది. అండ్ రోడ్డుకి అటుపక్క ఇటుపక్క అంతా పూర్వకాలం ఇల్లులు, పూర్వకాలం గుళ్ళు అట్లాగున్నాయి. చూడ్డానికి చాలా బాగుంది లోపలంతాను. అండ్ ఎప్పుడో రాజులు అంటే రాజులు కట్టించిన గుళ్ళలాగా ఇళ్ళల్లాగా ఉన్నాయి కొన్ని కొన్ని ఇళ్ళు అయితే. ప్రతి ఇంటికి ఒక 5-6 కోతులైనా ఉన్నాయండి. సో నాకు అది చాలా అంటే రాముల వాళ్ళని అలాగా ఆ గుడిని అలా కాపాడుకోవడానికి అవి కాపలా అలా కాస్తూనే ఉంటాయేమో అనిపించింది. అంత ముచ్చటేసింది అనమాట వాటిని చూడడానికి. ఎవరిని ఇబ్బందిని అయితే పెట్టవు అవి నాకు తెలిసి, ఎందుకంటే మేము స్నానాల దగ్గర అక్కడ మేము చూసాము, చాలా కోతులు అవి ఉన్నాయి, కానీ ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టినట్టయితే కనిపించలేదు. అంటే మేమైతే మెయిన్ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఈ మార్కెట్ లోపల నుంచి వెళ్ళితే మనకి హనుమంతుడి వారి టెంపుల్ అయితే వస్తుంది. హనుమంతు టెంపుల్ వెళ్ళేటప్పుడు లైట్స్ అవి పెట్టారు. పైన గద అంటే ఆ పింక్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ లైట్ వచ్చేసి గద ఆకారంలో ఉంటుంది. అంటే కింద చిన్న లైట్స్ అన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి.
ఇది ఏదో పూర్వకాలం కోట అన్నమాట, చిన్నది కోట. అది ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారు అక్కడ ఇటు పక్కన. సో మేమైతే వచ్చేసాము ఇక్కడికైతే. రాముల హనుమంతు వారి దర్శనం చేసుకోవడం. ఇక్కడ దిగి కొంచెం ముందుకి నడుచుకొని వెళ్ళాలి. అంటే కొంచెం నడకదారి ఉంటుంది. సో నడుచుకుని వెళ్ళాలన్నమాట. మేమైతే ఇక్కడ దిగిపోయి ఇక్కడ నుంచి నడకదారి మీదే వెళ్ళామన్నమాట. సో మాకైతే నిజంగా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. రెండు గుళ్ళు దర్శనాలు చాలా చాలా బాగా అయ్యాయి. సో ఇక్కడైతే మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అంటే ఇది వచ్చేసి టెంపుల్, ఏ టెంపుల్ అంటే లోపలికైతే వెళ్ళి చూడలేదు, కానీ ఏ టెంపుల్ అయితే నాకు తెలీదు, గుర్తుకు లేదు. సో నాకైతే తెలీదు. బట్ బయట నుంచి చూడ్డానికైతే చాలా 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 అందంగా ఉంది టెంపుల్. మాకు టైం లేక, టైం కాదు, ముందైతే హనుమంతు గారి దర్శనం చేసుకోవడానికైతే వెళ్తున్నాం. చూసారా, మేము నడుస్తూ ఉన్నాం. మన్ను పాప వాళ్ళ పప్పని పట్టుకుని వస్తుందన్నమాట. సో ఎదురుగుండా రెండు గుళ్ళు కనిపిస్తున్నాయి కదా మీకు. లెఫ్ట్ సైడ్ ఉన్న గుడి వచ్చేసి ముందు చూపిస్తాను. అది వచ్చేసి శనిదేవ గుడి అన్నమాట. ఇదిగో దగ్గరికి వెళ్తున్నాం కదా. సో మాకు లెఫ్ట్ సైడ్ ఉంది మేము వెళ్తున్నప్పుడు, అందుకని లెఫ్ట్ సైడ్ అని చెప్పాను నేను. అండ్ ఇది శనిదేవ మందిర్ అన్నమాట ఈ టెంపుల్. ఈ గోపురం అది కనిపిస్తుంది. అది అంటే దారికి ఎదురుగుండానే హనుమంతు వారి టెంపుల్ ఎరుపుగా కనిపిస్తుంది కదా గోపురం ఆ ముందుకి. సో అది వచ్చేసి హనుమంతుల వారి టెంపుల్ అనమాట. సో మేము అక్కడికైతే వెళ్తున్నాము. హనుమంతు వారి టెంపుల్ కూడా చాలా చాలా బాగుందండి. మేమైతే లక్నోలో ఉన్న దగ్గర నుంచి ayodhya వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. సో మేమైతే ఎక్కువ తిరగడానికి అవ్వలేదు, కానీ మెయిన్ మెయిన్ టెంపుల్ అయితే చూసుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ షాప్ దగ్గర ఎందుకు ఆగామంటే చెప్పులు, బ్యాగ్స్ అన్నీ ఇక్కడ పెట్టామన్నమాట. సో వీళ్ళ దగ్గర పెట్టేసి మనం వీళ్ళ దగ్గరే ప్రసాదాలు అవి కొనుక్కొని వెళ్తే అవి ఫ్రీగా, అంటే చెప్పులు, బ్యాగ్స్ వీటిని ఫ్రీగా చూస్తారు. సో మేము ప్రసాదాలు వీళ్ళ దగ్గరే తీసుకున్నాము. అంటే మా చెప్పులు, బ్యాగులు అన్నీ కూడా ఇక్కడే పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట ఇప్పుడు.
దర్శనానికైతే మేము లోపలికి లైన్‌లో అయితే నుంచున్నామండి. కానీ ఎక్కడా అయితే ఆగలేదు. అలా నడుస్తూనే, నడుస్తూనే ఉన్నాము. ఎందుకంటే లైన్ ఎక్కడ ఆపలేదు. చాలా బాగా అయితే వెళ్ళిన 20, 30 అంటే 20 మినిట్స్‌లో మాకైతే హనుమంతుడి వారి దర్శనం అయితే అయిపోయింది. ఇదిగో చూసారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడైతే హనుమంతు వారి దర్శనం అయితే చేసుకుని మేమైతే బయటికి రాలేదండి, అంటే టెంపుల్లోనే ఉన్నాము. సో మేమైతే బ్యాక్ సైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో చాలా రష్ అయితే ఉంది, బట్ మరీ అంత ఎక్కువ రష్ అయితే లేదు, పర్వాలేదు. దర్శనం అది అయితే చాలా బాగా అయిపోయింది మాకు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచే హనుమంతు వారి టెంపుల్ నుంచే మనకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట రాముల వారి టెంపుల్. సో అక్కడికైతే వెళ్తాం ఇప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి రాముల వారికి ఒక టెంపుల్లా, చిన్న టెంపుల్లా కట్టారు ఈ లోపలే హనుమంతవారి టెంపుల్ దగ్గరే. సో అక్కడ దర్శనం చేసుకుని వెళ్దామని. చూసారా ఎంత సుందరంగా ఎంత మనోహరంగా ఉందో టెంపుల్లో లోపల. సీతారాముల వారు, లక్ష్మణ్ రామ్ సీత విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కిందన మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా కాయిన్స్ అయితే పెట్టారన్నమాట. ఈ కాయిన్స్ ఏంటంటే అప్పట్లో రాజులు వాడిన కాయిన్స్ అన్నమాట ఇవి. వీటినైతే ఇలాగా లోపల అమర్చి పెట్టి ఉంచారు. ఇవైతే చూడ్డానికైతే చాలా బాగుంది. అండ్ ఇవి పైన కూడా రాజు బొమ్మ అట్లాగా ఉంది అన్నమాట ఆ కాయిన్స్ మీద.
సో ఇక్కడ వచ్చేసి మేము హనుమంతుని టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాము. సో టెంపుల్ నుంచి బయటకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్తే మనకి ఒక స్లోప్ లాగా వస్తుంది టెంపుల్ నుంచి. ఆ స్లోప్ అంతా దిగి మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిపోయి స్ట్రైట్ రోడ్డు పట్టుకుని వెళ్ళిపోయామంటే రాములవారి టెంపుల్ దగ్గరికంటా వెళ్ళిపోవచ్చు. టెంపుల్ నుంచి అయితే మేము మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేసామండి రాముల వారి దర్శనంకి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి అయితే నడుచుకుని వెళ్తున్నాం. సో వచ్చేసాము ఎంట్రన్స్ దగ్గరికి అయితే. రెండు స్తూపాల్లా కనిపిస్తున్నాయి కదా, ఇటు ఒకటి అటు ఒకటి. దీని లోపలికి ఎంట్రన్స్ అనమాట. సో మేమైతే ఇప్పుడు ఎంట్రీ వెళ్ళిపోతున్నాము. లోపల నుంచి రాములవారి గుడి వరకు వెళ్ళడానికి ఒక మినిమం 1.5-2 కిలోమీటర్స్ ఉంటుందండి. బాగా నడవాలి. చాలా చాలా పెద్ద గుడి, పెద్ద ప్రాంగణం, అదంతా నడిచే వెళ్ళాలి మనం. మాకైతే ఈ ప్రాంగణానికి వెళ్ళగానే ఒళ్ళంతా పులకరించిపోయింది. చాలా చాలా బాగా చేశారు. అంటే ఇంకా కన్స్ట్రక్షన్స్ అవి అవుతున్నాయి, బట్ ఇప్పటికి కొంచెం ఫినిష్ అయింది. చాలా బాగుంది. కాకపోతే సో మనం అయితే ఇంకొంచెం నడవలేనని చెప్పేసి వాళ్ళ నాన్నకి భుజాల మీదకైతే ఎక్కేసింది అనమాట. మేము కొంచెంసేపు కూర్చుని వెళ్దాము అని చెప్పి మేమైతే ఇక్కడ కూర్చున్నాము ఫ్యామిలీస్ అందరం కలిసి. అమ్మ వాళ్ళైతే ఫుల్ ఖుష్. అమ్మ తమ్ముడు అయితే చాలా బాగా దర్శనం అది అయ్యింది కదా. సో సౌత్ నుంచి వచ్చి ఎప్పటి నుంచో అడుగుతున్నారు ayodhyaని, మేము పూర్తయ్యాక వెళ్దామని చెప్పాం. సో పూర్తయ్యాక అయితే అమ్మ వాళ్ళని తీసుకెళ్ళాం. నాన్న మిస్ అయ్యారు, ఈసారి నాన్న వస్తే నాన్నని కూడా తీసుకుని వెళ్ళాలి.
సో మళ్ళీ చూపిస్తున్నాను కదా మెయిన్ గోపురం అదనమాట, అక్కడ వరకు వెళ్ళాలి. సో మేమైతే చెకింగ్ అది అయిపోయి లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. అండ్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఫోన్లు మొత్తం అన్ని ఎలక్ట్రానిక్ సామాన్లు బ్యాగులు అన్నీ మనం లాకర్లో పెట్టేయాలి. సో <laughs> మేమైతే నా ఫోన్ లాకర్లో పెట్టి దర్శనం అది చేసేసుకుని వచ్చేసాము హోటల్కి అయితే. దర్శనం అయితే నిజంగా ఒక అద్భుతమేనండి. నిజంగా ఆ టెంపుల్ చూస్తుంటే లోపల నుంచి బయటికి రావాలనిపించలేదు, అంత సుందరంగా అంత అద్భుతంగా ఉంది టెంపుల్. ఒక ఎత్తు అయితే ఆ రాములు వారు, ఆ బాలరామయ్య అయితే ఆయన చెప్పడానికి కూడా నాకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లేదు, అంత సుందరంగా ఉన్నాడు. ఆయన చూడగానే ఆనంద బాష్పాలు వచ్చేసాయి, అంత ముద్ద మనోహరంగా ఉన్నాడు ఆయన. నిజంగా దగ్గరికి వెళ్ళిపోయి ఒక్కసారి గట్టిగా పట్టేసుకోవాలి ఆయన్ని అని అనిపించేంత ఇదిగాను చాలా చాలా బాగుంది. సో మేమైతే డిన్నర్ అది చేసేసి బస్సు వచ్చిందనమాట, బస్సునైతే పట్టుకున్నాం పార్కింగ్ వరకు వెళ్ళడానికి. సో ఇక్కడైతే చెప్పాము ఆఫ్టర్నూన్ చూపించాను కదా వీణా, అది అప్పుడు క్లియర్గా లేదు ఎండ వలన. సో అందుకని ఇప్పుడు కూడా నేను ఆ వీడియో తీశాను అనమాట. చాలా చాలా బాగుందండి. ఇంకా డెవలప్ అయిపోతే, ఇంకా అన్నీ కట్టడం అది డెవలప్ అయిపోతే నిజంగా కలియుగ అద్భుతమే ఇది. నిజంగా చెప్పాలంటే నా మనసులో ఫీలింగ్ అది. ఇది ఒక రకం ఒక ఇప్పుడు తిరుపతి ఒక కలియుగ అద్భుతం అయితే ayodhya కూడా ఒక కలియుగ అద్భుతమే అది. అంత సుందరంగా ఉంది నిజంగా. ఎక్కడికక్కడ అన్నీ ఉన్నాయి, దేనికి మనం అంటే ఇవి లేవు అవి లేవు పిచ్చి పిచ్చిగా ఉంది అనుకోవడానికి కూడా లేదు. రాస్తా కూడా బై రోడ్డు వచ్చాము మేము లక్నో నుంచి ayodhyaకి. రోడ్డు కూడా నిజంగా వెన్నపూసలా ఉంది, ఎక్కడ ఒక గతుకంటూ లేదు, అంత క్యూట్గా ఉంది రోడ్డు కూడా. మాకు చాలా బాగా దర్శనం అది అయ్యింది. అండ్ మేము ఇప్పుడైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి మాకు 10:30 అట్లా 10 o'clock అయింది. సో బస్ అయితే అక్కడ పార్కింగ్ దగ్గర దింపేస్తే మేమైతే బస్సులో కూర్చుని పోయి, సారీ బస్సులోంచి దిగిపోయి ఇంకా బయలుదేరిపోతాం ఇంటికి. అండ్ రాత్రి అయితే ఇలా ఉంటుందన్నమాట. అసలు రామాయణంలో ఉన్న ఏ విషయాన్ని వదలలేదండి. ప్రతి రోడ్డు అంతా మనకి అవే కనిపిస్తూ ఉంటాయి చుట్టుపక్కల అంతాను, అంత బాగా చేశారు. సో మేము కార్లో కూర్చునేటప్పటికి 10:33 అట్లా అయిపోయింది. మేమైతే ayodhyaకి బాయ్ బాయ్ చెప్పేసి అయితే రిటర్న్ అయిపోయాం ఇంటికైతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.